Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం గోంద్ కదీరా సగ్గుబియ్యంతో మనం స్వీట్ చేసుకున్నామండి. ఈ స్వీట్ అయితే చాలా చాలా హెల్తీకి చాలా మంచిదండి. మనం కట్ చేసుకున్నాం చూడ చూసారండి, ఇలా ఉంటుంది, బ భలేగా ఉంటుంది. ఈ recipe నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చేయండి, చాలా చాలా అద్దరిపోతుంది ఈ స్వీట్ అయితే. చూసారా, బాగా చూడండి. Thank you. మనం సగ్గుబియ్యం తీసుకోవాలండి. సగ్గుబియ్యం చూడండి, ఈ కప్పుతో నేను కొంచెం తక్కువ కప్పు తీసుకున్నానండి సగ్గుబియ్యం. ఇప్పుడు శుభ్రంగా కడిగి మనం ఒక రెండు గంటల సేపు నానపెడదామండి. చూడండి, మనం నానపెట్టుకున్నామండి. నానపెట్టుకుంటే మనకు ఇలా ఇలాగ అయినాయండి. మనకు సగ్గుబియ్యం లైలాన్ సగ్గుబియ్యం కూడా ఉంటాయి కదండి సన్నవి, అవి కూడా తీసుకోవచ్చండి. అవి లేకపోతే మనం నార్మల్ సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు. ఇదైతే మనం పక్కన పెట్టుకుందామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం చూడండి, గోంద్ కదీరా అండి. ఇది గోంద్ కదీరా. ఇది మనకు బాదం చెట్టుకి దానికి ఉంటాయి చూడండి, ఆ చెట్టులకి బంక అదండి, ఆ రకందండి ఈ బంక. ఇది చాలా చాలా మంచిదండి. చూడండి, మనం ఇది మూడు స్పూన్ల తీసుకున్నానండి. మనకు సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి ఈ గోంద్ కదీరా అంటే. నేను తీసుకొని ఇప్పుడు రెండు నిమిషాలు నానబెడతానండి. కొంచెం నీళ్ళు వేసి నా నేను కడిగి నానబెట్టానండి. ఇది కూడా మనం పక్కన పెట్టుకుందాం గోంద్ కదీరా. మనం ఫస్ట్ ప్యాన్ పెట్టుకోవాలండి. ఫ్రై ప్యాన్ మనం స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవాలండి, ఆయిల్ వేసుకోకూడదు. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ఇందాక మనం నానపెట్టుకున్నాం కదండి ఒక రెండు గంటలు, మనకు టైం ఉన్న నైట్ అయినా నానపెట్టి పెట్టుకోవచ్చండి. ఈ సగ్గు బియ్యాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకుంటా వేయించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటా మనం వేయించుకున్నాం. చూడండి, బాగా మెత్తగా ఉడుకుతూ ఉంది. ఇలాగ నానపెట్టుకుంటే మనకు తొందరగా అయిపోతుందండి. ఇలాగైతే అయింది మనకు. ఇప్పుడు మనం ఇందులోకి మనం నానపెట్టుకున్నాం కదండి గోంద్ కదీరా, ఈ గోన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలాగ ఉడికేటప్పుడు ఇలాగ వేసుకున్నాక ఈ గోన్ని మనం బాగా కలుపుకుంటా ఉడికించుకోవాలి. మంట అయితే మనం స్లోలోనే పెట్టుకోవాలండి. చూడండి, ఈ గోందు ఈ సగ్గుబియ్యం బాగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఇందులోకి మనం చూడండి, ఏ కప్పుతో మనం సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో మనం కప్పు నిండా బెల్లం వేసుకోవాలండి. ఇందులోనే మనకు తీపి ఎక్కువ కావాలంటే మనం వేసుకోవచ్చండి, లేకుంటే ఒక ఒక గిన్నె వేసుకోవచ్చు. కరెక్ట్గా బాగా కలుపుకుందాం. ఇలాచి పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. బాగా బెల్లం కరుగుతూ ఉంది చూసారా, కరిగి బాగా ఉడికించుకోవాలి. మనకు గట్టి పడాలి ఇది. ఈ గోన్ని మనం ఇలా చేసుకొని తింటే చాలా మంచిదండి. ఇలాగైతే పాకం గట్టి పడుతుంది పడుతుందండి మనకు. ఇప్పుడు మనం ఇందులో ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి.
చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీరు మా ఛాన్ మా ఈ వీడియోస్ అన్నీ చూసి మీరు లైక్ షేర్ చేస్తూ ఉండాలండి. మాకు కూడా సంతోషంగా ఉంటుంది, అన్నీ చేసి పెట్టాలని మాకు సంతోషం అనిపిస్తుంది. మీరు లైక్ షేర్ చేస్తా లేదండి, తప్పకుండా చేయండి. ఈ రెసిపీలు బాగున్నాయో లేదో మీరు తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఇలాగైతే అయిపోయింది. మనం గట్టి పడింది, ప్యాన్కి అయితే అంటుకోలేదు చూసారా. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె అయినా మన దగ్గర ఏది ఉంటే అదే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని మనం ఈ గిన్నెలో వేసేసుకోవాలి. ఇలాగ వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత మనం ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టుకుందాం, చల్లారించుకుందాం అండి. రెండు మూడు నిమిషాలు అయితే మనం పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాం. ఒక ప్లేట్ అయితే మనం తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం చేసుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని మనం ఇందుట్లో వేసేసుకుందాం. ఇలాగా ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత మనమైతే చూడండి బాదం పప్పుతో పైన గార్నిష్ చేసుకుందామండి. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు అన్నీ వేసుకొని ఇలాగా గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, ఈ recipe అయితే రెడీ అయిపోయింది. ఈ గోంద్ సగ్గుబియ్యం స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ recipe నచ్చితే లైక్ చేయండి.